Friends, welcome to Sumathi creations. ఉసిరికాయ పచ్చడి పెడుతున్నానండి. ఉసిరికాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. వచ్చేసి 2.5 కేజీ నేను ఉసిరికాయలు తీసుకున్నానండి. బాగా కడిగేసి ఆరపెట్టి పెట్టుకున్నానండి. ఒక 2-3 అవర్స్ ఆరపెట్టి పెట్టుకున్నాను. అలానే ఒక 6 నిమ్మకాయలు, 1 గ్లాసు ఉప్పు, 2.5 గ్లాస్ వచ్చేసి కారం, వేయించి పెట్టుకున్న ఆవాలు 2 గ్లాసెస్ అండి. ఒక ముప్పావు గ్లాస్ వచ్చేసి మెంతులు వేయించుకున్నానండి. ఇవి రెండు కలిపి మిక్సీ పట్టి చూపిస్తాను. 1.5 కిలో ఆయిల్ వేసానండి. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు ఉసిరికాయలు వేసుకుంటున్నాను. సిమ్ములో పెట్టి వేయించుకోండి, లేదంటే మీద పడుతుంది. అందుకనే నేను పెద్ద గిన్నె పెట్టి ఇలా వేయిస్తున్నాను. సిమ్ములో పెట్టి ఉడికించుకోవాలండి, లేదంటే కాయ నల్లగా అయిపోతుందన్నమాట. సిమ్లో పెట్టి ఉడికించుకోవటం వల్ల లావుగా ఉంది కాబట్టి కాయ ఉడకటానికి కొంచెం టైం పడుతుందండి. ఇంకొక 5 మినిట్స్ పడుతుందండి. ఉసిరికాయ ఉడికేలోపండి మనం సాల్ట్ ఒక గ్లాస్ అని చెప్పాను కదా, ఒక గ్లాస్కి కొంచెం తక్కువ తీసుకున్నాను అనమాట. అలానే ముందుగా పట్టి పెట్టుకున్న ఆవపిండి, మెంతిపిండి రెండు కలిపానండి. అలానే కారం వచ్చేసి 2.5 గ్లాసెస్ అండి. ఇవి మూడు బాగా కలుపుకోవాలండి. తడి చేయి అసలు పెట్టొద్దండి, లేదు అంటే మీరు స్పూన్తో కలుపుకోవచ్చు, కానీ ఉండలు ఉండలుగా ఉంటుందనేసి నేను చేత్తో కలుపుతున్నాను. ఎక్కువ క్వాంటిటీ అవటం వల్ల చేత్తో కలుపుతున్నానండి.
ఇలా ఉడికితే సరిపోతుందండి. ఒకవేళ మనకి ఉడికిందా లేదా అని తెలుసుకోవటం కోసం డౌట్ ఉంటే కనుక ఒక ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని ఇలా ఇలా చేతితో ఇలా అంటే మెత్తగా అయిపోయిందండి. ఇంక ఇలా సరిపోతుంది. ఇలా ఇంకొన్ని ఉన్నాయి కదా, అవి కూడా వేయించుకుందామండి. మిగతావి కూడా ఇలా వేయించుకున్న వాటిని మొత్తం కూడా ఇలా ముందుగా కలిపి పెట్టుకున్న కారం, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండిలో కలుపుకోవాలండి. ఇలా ఉసిరికాయలు బాగా ఉడకబెట్టుకున్న తర్వాత ఇలా ముందుగా మనం ఉప్పు కారం వేసుకున్నాం కదండి, అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవటం వల్ల ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి అంతా ఉసిరికాయలకి బాగా పడుతుందన్నమాట. మొత్తం కలిపిన తర్వాత చూపిస్తానండి. కానీ ఇప్పుడు కొంచెం చల్లగా అయిన తర్వాత ఆయిల్ మనం ఆల్రెడీ ఉసిరికాయలు ఉడికించుకున్నాం కదండి, అదే ఆయిల్ని దీనిలో పోసేసుకుందాం. కలిపిన తర్వాత చూపిస్తానండి. నేను వీడియో తీయటం వల్ల కలపడం రావటం లేదు. అదే గిన్నెలో కొంచెం ఆయిల్ ఉంచుకొని పోపు గింజలు, అలానే ఎండుమిర్చి, అలానే కొంచెం జీలకర్ర, పచ్చిగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక్క గడ్డ సరిపోతుందండి. ఇవి వేగిన వెంటనే తీసేస్తే సరిపోతుంది. కొంచెం వేగితే చాలండి వెల్లుల్లి, పూర్తిగా వేగనవసరం లేదు. అలానే ఈ పోపు కూడా దీంట్లో వేసేస్తున్నాను.
అలానే నిమ్మకాయ రసం. నేను చింతపండు వేయట్లేదండి, ఎందుకంటే చింతపండు వేస్తే కొంచెం నల్లగా అవుతుందనేసి. అందువల్ల నాకు నిమ్మకాయతో చేసిన చట్నీ అంటేనే ఇష్టం, అందుకని నేనైతే ఇలా చేసుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక చింతపండు కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఆ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.